శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ మంగళవారం నాటి మంచి కథతో మేము ముందుకు వచ్చేసాను కథ పేరేంటంటే ఆత్మీయత ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది కథారచయిత శ్రీ జిఎన్వి సత్యనారాయణ గారు ఇక కథలోకి ప్రయాణం చేద్దాం అమ్మ అన్నీ సర్దేసుకున్నావు కదా నీ స్కాట్లాండ్ ప్రయాణం వచ్చే సోమవారమే ఇంకా ఆరు రోజులే ఉంది సంజన ఫోన్ సర్దుకుంటున్నాను అన్నీ చూసుకో నువ్వు ఏమేం తెస్తున్నది నాకు చెప్పు ఎందుకంటే కొన్నిటిని ఫ్లైట్లో తేనెవరు మందులకు సంబంధించిన ప్రిస్క్రిప్షన్స్ కూడా పెట్టుకో ఒక్కోసారి అడుగుతారు సరే మా ఫ్రెండ్ కూడా వస్తుంది నీకు తెలుసు కదా దారిలో దోహాలు ఫ్లైట్ మారేటప్పుడు హెల్ప్ చేస్తుందిలే గాబరా ఏం పడక్కర్లేదు అక్కడ ఆ గ్యాప్లో మూడు గంటలపైనే టైం ఉంటుంది ఇక్కడికి వచ్చాక ఎయిర్పోర్టుకు మేం వస్తాంలే అలాగే అమ్మ చిన్న రిక్వెస్ట్ ఇబ్బంది అనుకోకుండా నువ్వు ఓసారి మా మామయ్యని చూసి రావాలి అమ్మో అంత దూరమా మీ అల్లుడు అడుగుతున్నారే మా మావగారు ఏదీ సరిగ్గా చెప్పరు ఒంట్లో బాగోలేదని తెలిసింది ఒక్కసారి వెళ్ళిరామ్మా అలాగేలే ఈ మధ్య ఆయన కూడా ఫోన్ చేయలేదు నేను చేయలేదనుకో సరే రేపు వెళ్తాన్లే పిల్లల చదువులు ఇద్దరికీ ఉద్యోగాలు అమ్మా ఈ పనుల ఒద్దరితో చస్తున్నాననుకో నువ్వు ఎప్పుడు వస్తావా అది వేయి కళ్ళతో చూస్తున్నాను ఉంటానులే పిల్లలు వచ్చే టైం అయింది భర్త రాఘవరావు ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత కళ్ళకళ్ళాడుతుండేది ఒక్కతే అమ్మాయి సంజన చక్కగా పెంచి బాగా చదివించారు ఫారిన్ సంబంధం వియ్యంకులు ఊళ్ళోనే ఉంటారు ఇష్టం లేకపోయినా ప్రేమ వివాహం కావడంతో అంగీకరించవలసి వచ్చింది సంజనికి ఉద్యోగం అక్కడే దొరికింది సంజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇద్దరూ స్కాట్లాండ్ వెళ్లారు కూతురు అల్లుడు చూడదగినవన్నీ దగ్గరుండి చూపించారు భూతల స్వర్గంలా ఉంది స్వచ్ఛమైన గాలి వాతావరణం సుందరమైన కొండలు ఆ జలపాతాలు అన్నీ బాగానే ఉన్నాయి కానీ చలిపులితోనే సమస్య సంజనకు ట్విన్స్ పుట్టారు మనవడు మనవరాలు అక్కడ వైద్యం విద్య పూర్తిగా గవర్నమెంటే చూసుకుంటుంది ఆరు నెలలు ఉండి వచ్చారు సంజనకు చాలా రిలీఫ్ అల్లుడు అక్కడే ఇల్లు కొనుక్కున్నాడు తర్వాత వాళ్ళు అప్పుడప్పుడు రావడం తను భర్తతో వెళ్లడం జరిగాయి మనవడు మనవరాలు ఎదిగారు రాఘవరావు రిటైర్ అయ్యాక ఇద్దరూ మిగిలిపోయారు ఇంతలో అన్నవాహికలు చిన్న పుండు రావడం అనారోగ్య సమస్యను సకాలంలో గుర్తించకపోవడం వల్ల చివరి నిమిషాల్లో హాస్పిటల్లో జాయిన్ అయిన రాఘవరావు ఆకస్మికంగా కాలం చేయడంతో ఒక్కసారిగా జీవితం తెల్లకిందులైపోయింది ఒక్కదానివి ఉండలేవు నీ ఆరోగ్యం మాత్రం బాగుందా అంటూ కూతురు అల్లుడు తమతో పాటు వచ్చేయమన్నారు కానీ కొన్నాళ్లు ఉండి వస్తానని చెప్పి ఒంటరిగానే కాలం గడుపుతోంది భర్త నుండి సంక్రమించిన ఫ్యామిలీ పెన్షన్ సొంత ఇల్లు ఏలోటూ లేదు ఊళ్ళో చుట్టాలున్నారు కాని ఎవరి పనుల్లో వారు ఎవరిని ఇబ్బంది పెట్టడం తనకు ఇష్టముండదు అలా మూడు నెలలు గడిచాయి ఇక ఎప్పటికప్పుడు కూతురు ప్రోద్బలంతో ఇప్పుడీ ప్రయాణం నిజం చెప్పాలంటే భర్త ఉన్నప్పుడు వెళ్లడం హుషారుగానే ఉండేది ఇప్పుడెందుకు లేదు తన ఇంటిని వదిలి వెళ్లేందుకు భర్త తను ఎంతో కష్టపడి తీర్చిదిద్దుకున్న ఇల్లు ఇంటి నిండా ఓ జీవితకాలం జ్ఞాపకాలు పేరుకుపోయి ఉన్నాయి ప్రతి చోట మూలమూల ప్రతి వస్తువుతో వాటన్నిటినీ మూటగట్టి మూలన పెట్టి వెళ్ళిపోవాలంటే మనసు మూగగా రోధిస్తోంది ఇక ఇంటి బయట తామిద్దరూ శ్రద్ధ తీసుకుని పెంచిన అన్ని రకాల చెట్లు వాటి పండ్లు మొక్కలు వాటి మీద తిరువాడే పక్షుడు నువ్వుకూడా మమ్మల్ని వదిలిపోతావా అని దీనంగా చూస్తున్నట్టు బతుకులు ఎల్లకాలం ఒకేలా సాగవు సాగే ఈ జీవితం నిండా అన్నీ ఎత్తుపల్లాలి అమ్మగారు పిలుపు వినిపించింది రంగయ్య అతని భార్య రాములమ్మ ఇద్దరూ వచ్చారు పెరట్లో గుడిసె వేసుకుని ఇల్లు చూసుకుంటాం అంటున్నారు ప్లేస్ చూపించి ఇక్కడ వేసుకోండి అన్నాను చాలా కాలంగా తెలుసు అయినా ఎందుకైనా మంచిదని అవసరమైనప్పుడు ఖాళీ చేయాలి అని చెప్పాను రేపు పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి వేసుకుంటామని వెళ్ళిపోయారు మరుసటి రోజు గుడిసె వేసుకున్నారు పదకొండు గంటలకల్లా వంట ముగించి భోజనం చేశాను చేసిన సాంబారు వేపుడు రెండు బాక్సుల్లో సర్ది ఫోన్ చేశాను నరహర్రావు గారు ఫోన్ ఎత్తారు హలో అన్నయ్య ఎలా ఉన్నారు బాగానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు ఈ మధ్య నేను ఫోన్ చేయలేదు అవును నెక్స్ట్ వీక్ స్కాట్లాండ్ వెళ్తున్నావట అవునన్నయ్యా అక్కడ ఉండిపోతావా చెప్పలేను జాగ్రత్త సరేనమ్మా ఉండేదా అన్నయ్య మీ లొకేషన్ పెట్టండి ఇప్పుడు ఒకసారి మీ దగ్గరకు వద్దామని అయ్యో నీకెందుకమ్మా అసమ్మా ఇంత దూరం ఒక్కదానివే రాగలవా పర్వాలేదు వస్తాను క్యాబ్ బుక్ చేసుకుంటా అన్నయ్యా సరేనమ్మా ఇదిగో ఇప్పుడే షేర్ చేస్తాను క్యాబ్ బుక్ చేసుకున్నా ముప్పై కిలోమీటర్లు చూపిస్తోంది ఫోన్ ఉపయోగించి అన్నీ ఎలా చేయాలో కూతురు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పింది పోయాక తప్పదనుకొని డబ్బు పేమెంట్ ఎలా చేయాలి అన్నీ నేర్చుకుంది ఓటీపీ చెప్పి క్యాబ్లో కూర్చున్నాను మనసులో ఏవో ఆలోచనలు నరహర్రావు అనేది తనలాంటి జీవితమే తన వియ్యపురాలు పోయి సంవత్సరమైంది కొడుకు బలవంతమీద స్కాట్లాండ్ వెళ్లిన ఆయనకు ఆరోగ్య సమస్యలు చుట్టుముట్టాయి చివరకు ఆ వాతావరణంలో ఇమడలేక తిరిగి ఇండియా వచ్చేసి వృద్ధాశ్రమంలో చేరిపోయారు ఒకటి రెండుసార్లు ఫోన్ చేస్తే ఇక్కడ బానే ఉందమ్మా దేనికి లోటు లేదు అనేవారు తర్వాత కొడుకు ఎంత బతిమిలాయినా వెళ్ళలేదు సంబంధం కలుపుకున్నప్పుడు ఆయన్ని చూస్తే ముచ్చటేసింది కూతురు పెళ్లి ఎలా అవుతుందో అన్న దిగులుతూ ఉంటే వియపురాలికన్నా తనే ఎంత కలు ఎంతో కలుపుగోలుతనంతో మాట్లాడి అన్నిటినీ తేలిక తీసుకుంటూ పరులన్నీ పొరమాయిస్తూ పెళ్లి బాధ్యతను తన భుజాల మీద వేసుకుని హుషారుగా చకచకా నడిపించి జరిపించారు భర్త రాఘవరావుకి ఆయనలా వ్యవహారాలు చక్కబెట్టే నేర్పడితనం లేదు ఆ లోటు అస్సలు తెలియలేదు చెల్లెమ్మ అలా చెయ్యి ఇలా చెయ్యి అంటూ మాట్లాడుతుంటే తనకు అన్నయ్యం లేకపోవడంతో సొంత అన్నయ్యలా కనిపించారు మా ఆవిడకు చెప్పకుగాని నీ వంట తినడానికే ఏదో పని కల్పించుకొని వచ్చేస్తున్నానమ్మా మీ ఇంటికి అనేవారు నాకు మొహమాటం లేదమ్మా నీ దగ్గర నువ్వు ఏది వండినా అమృతంలో ఉంటుంది ముఖ్యంగా చిక్కుడుకాయ కూర బాగా చేస్తావు అది వండమ్మా ఇక సాంబార్ అయితే మా ఆవిడ వండుతుంది నీలానే అన్నీ వేస్తుంది ఎందుకు అంత రుచి రాదనుకు ఒక్కొక్కరు చేతి మహర్షిం అనుకుంటా నా కొంచెం జిహ్వచాపల్యం ఎక్కువ ఏమనుకోకు అంటూ చిన్నపిల్లాళ్ళ మాట్లాడుతుంటే ఎంతో ఆత్మీయంగా అనిపించారు భార్య చనిపోయినప్పుడు చిన్నపిల్లాళ్ళ ముందు కూర్చుని ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది పరిస్థితులు మనిషిలోని బేలతనాన్ని కూడా వెలికితీస్తాయేమో తన భర్త పోయినప్పుడైతే వెంటనే వచ్చి పక్కన కూర్చుని ఎంతో ధైర్యం చెప్పి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపించారు ఆ వృద్ధాశ్రమం దగ్గర దిగి ఫోన్ ద్వారా క్యాబ్ పేమెంట్ చేసి లోపలికి అడుగుపెట్టాను నరహర్రావు గారు అడిగాను ఒక అతను వచ్చి చూపించాడు భోజనం చేస్తున్నారు నన్ను చూసిన ఆయన కళ్ళు విచ్చుకున్నాయి రా అమ్మా అంటూ ఆప్యాయంగా కూర్చోమన్నారు గుర్తుపట్టలేనట్టు మారిపోయారు కళ్ళు బుగ్గలు లోపలికి పోయి ఉన్నాయి అయిష్టంగా ఏదో కెలికినట్టు తింటూ అయిపోయిందమ్మా అన్నారు సగవన్నల్లోనే ఏంటో ఈ మచ్చి తినాలంటే అస్సలు సహించడం లేదు అని లేవబోతుంటే ఆపి అన్నయ్య నేను కూర సాంబారు తెచ్చాను అని ఆయన ముందుంచాను నిజమా ఈ రోజు నాకెంతో సంతోషంగా ఉందమ్మా అంటూ ఎంతో సంతృప్తిగా మొత్తం అన్నం అన్నమంతా తిని ఇలాంటి తిండి కోసం మొహం వాచిపోయి ఉన్నా చానాళ్లకు నీ చేతి వంట తిన్నానమ్మా అంటూ లేచారు ఏంటన్నయ్యా ఇలా అయిపోయారు నా కళ్ళని నేనే నమ్మలేకున్నా వయసు మీద పడితే ఏముంది అంతేనమ్మా ఏవో ఆరోగ్య సమస్యలు ఒంటరి జీవితం నా సంగతి అలా ఉంచు నువ్వెలా ఉన్నావమ్మా రాఘవరావు లేని ఇంటికి రాలేక నిన్ను చూడలేక చివరికి ఫోన్ కూడా చేయడానికి మనస్కరించలేదమ్మా అంటూ మూడు టాబ్లెట్స్ వేసుకున్నారు ఒకదాని తర్వాత ఒకటిగా చిన్న రూము చెల్లా చెదురుగా సా బట్టలు ఏవో సామాన్లు ఆయన అలా చూస్తుంటే ఏవో జ్ఞాపకాలు ఆరోగ్యం విలువ అన్నది ఏంటో తెలుస్తోంది ఇంతలో ఎవరో ఒక అతను వచ్చాడు అతను చూడగానే ఒక్క నిమిషం కూర్చోమ్మా ఆయనతో మాట్లాడు వస్తాను అంటూ బయటకు వెళ్ళారు ఇదేమీ బాగాలేదు నువ్వు నిన్ననే రావాలి కదా ఏం డబ్బులు ఇవ్వడం లేదా నీకు ఇప్పుడు వచ్చి వెళ్దామంటే నేను రెడీగా లేను గెస్ట్ వచ్చారు అవతల నుంచి మాటలు వినిపిస్తున్నాయి మీరు నిన్ననే డయాలసిస్ చేయించుకోవాల్సి ఉందండి ప్రాబ్లమ్స్ వస్తాయి నిన్న రావడానికి వీలు కాలేదు సారీ అండి నాకు వీలవుదయ్యా ఇప్పుడు రాలేను మెల్లగా మాట్లాడుకుంటున్నా వినపడుతున్నాయి విషయం కొద్దిగా అర్థమైంది అతనే లోపలికి వచ్చి చూడండి మీరెవరో నాకు తెలియదు ఆసారికి క్రియాటిల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయండి వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయించుకోవాలి నేనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తుంటాను డబ్బులు ఇస్తారులేండి నిన్న నాకు వీలవ్వలేదు ఇప్పుడు రానంటున్నారు మీరైనా చెప్పండి అన్నయ్య ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళిరండి నేను ఇంకొకసారి వస్తాను అది కాదమ్మా రేపు వెళ్తాను నువ్వు ఇంత దూరం కష్టపడి వచ్చావు ఇంకేం చెప్పొద్దు మీరు ఆయనతో వెళ్ళిరండి మరేం పర్వాలేదు ఇంటికొచ్చాను మనసంతా అదోలా ఉంది ఒక నిర్ణయానికి వచ్చాను ఇంకో బెడ్రూంలో సామానంతా తీసి మంచం దుప్పటి అన్నీ సర్దాను అవసరం అనుకున్నవన్నీ అమర్చాను ఇంటికి కొద్ది దూరంలోనే పెద్ద హాస్పిటల్ ఉంది ఫోన్ చేసి డయాలసిస్ గురించి కనుక్కున్నాను రంగయ్యకు విషయమంతా చెప్పి ఇక నుంచి నీ అవసరం ఉంటుంది అని చెప్పాను సంజనకు ఫోన్ చేశాను నేను స్కాట్లాండ్ రావడం లేదే అదేంటమ్మా టికెట్స్ బుకింగ్ అన్ని ఏర్పాట్లు జరిగాక ఇప్పుడేంటిలా మాకిక్కడ నీ అవసరం ఉంది అంటూ ఇంకా ఏదేదో చెప్తోంది ఇక్కడ కూడా ఒకరికి నా అవసరం ఉంది స్థిరంగా చెప్పాను విన్నారుగా ఈ మనసులను కదిలించే మధురమైన ఆత్మీయత అనే కథను వచ్చేవారు ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం